ఒకవైపు విద్యార్థులను కానీ రైతులను ఇబ్బంది పెడుతూ, మరోవైపు రైతుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తూ విజయోత్సవాలకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మనతో పాటు ప్రస్తుతం అయితే సామాల హేమ గారు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ప్రజల తరపున ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు?
ప్రజలు ఈ పదకొండు నెలల కాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అది స్వయంగా ప్రజలే చెప్పడం జరుగుతుంది. అంటే వంద రోజుల్లో మేము ఆరు ఆరు గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలకి మొండి చేయి చూపిస్తున్న కాంగ్రెస్ పార్టీకి అదే చేయితో చెంప మీద కొట్టేటట్టు ప్రజలందరూ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏడాది అయింది అని ఏదో విజయ I mean celebrations చేయడం జరుగుతుంది. సో ఎవ్వరు మా దగ్గరకు వచ్చి మేము ఏడాది అయింది ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసినాం అని అంటే అక్కడనే చెప్పు తీసుకొని కొట్టేటట్టు ప్రజలందరూ రెడీగా ఉన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చెందింది, ఆరు గ్యారంటీలు కూడా అమలు చేసామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
అందుకనే మహారాష్ట్రలో కాంగ్రెస్ రాకుండా పోయింది. ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది తెలుసుకొని అక్కడ వాళ్ళు చెప్పిన ఏదైతే మాటలు స్పీచ్లలో చెప్పారో అవి నమ్మకుండా లోకల్ పార్టీస్ కానివ్వండి, వాళ్ళకి నచ్చిన పార్టీస్ వాళ్ళు ఓటేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ఎప్పుడైనా ఏమైనా మనం ఏమంటారు అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తే ఎవరింట్లో నుంచి ఇవన్నీ చేస్తున్నారంట. తెల అసలు రా మన తెలంగాణకి మహారాష్ట్రకి సంబంధం లేదు. అక్కడ ఆయన పోయి అడ్వర్టైజ్మెంట్లు ఎవరింట్లో నుంచి ఇచ్చిండ్రు అనేది ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే అసలు ఇక్కడ నువ్వు ఇంప్లిమెంట్ చేయలే, ఆడపోయి అబద్ధాలు ఆడుతున్నావు, తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసినావు, మహారాష్ట్ర ప్రజలను కూడా మోసం చేస్తున్నావు. కానీ ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో మహారాష్ట్రకు పోయి ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ రాకుండా అక్కడ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిండ్రు. ఇవన్నీ నమ్మదు, ఒక్క ఒక్కడు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, ఒక ఫ్రీ బస్ తప్ప. దాంతో కూడా మహిళలందరూ ఇబ్బంది పడుతున్నారు. బస్సులు పెంచక టైంకి రాక అవి అంటే చాలా హీనంగా కూడా బస్సులో ప్రయాణించే వాళ్ళు చూస్తున్నారని చెప్పి వాళ్ళు అక్కడ ప్రచారం చేయడంతో అక్కడ కూడా వాళ్ళు నమ్మలేదు. సో అదే మేము అనుకుంటున్నాం, ఎన్ని వీళ్ళు ఏమంటారు డైవర్షన్ పాలిటిక్స్ చేసినా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది వీళ్ళు జస్ట్ అబద్ధాలతోనే టైం గడుపుతున్నారు. ఏవైతే స్కీమ్స్ చెప్పారో హండ్రెడ్ డేస్లో చేస్తానో అలా చేయడానికి చేత కాదు. ఎందుకంటే అది చేత కాకనే ఈరోజు ఇన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అర్థమవుతుంది ఏంటంటే ఏదైతే హండ్రెడ్ డేస్ అన్నాడో, సో హండ్రెడ్ డేస్ కూడా ఓకే, కొత్త ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇంకేదైనా బెటర్గా చేస్తారు. గత ప్రభుత్వం ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసిందో అది కంటిన్యూ చేస్తూ వాళ్ళు చెప్పిన స్కీమ్స్ అని మాకు ఇస్తారన్న ఆశతోటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి అది కాదు. క్లియర్గా వాళ్ళు ఏదైతే చేయి చూపించి ఓట్లు వేయించుకున్నారో అదే చేయితోని ప్రజలందరూ వాళ్ళని తిరగబడి కొట్టేటట్టున్నారు. ఈ సెలబ్రేషన్స్ ఏ డివిజన్లో, ఏ కాన్స్టిట్యున్సీలో, ఏ డిస్టిక్లో, ఏ తెలంగాణలో జరిగినా అక్కడ ఉన్న ప్రజలందరూ తిరుగు అంటే తిరగబడి వాళ్ళని ఎలగొ ఎలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
నిన్న జరిగినటువంటి ఏదైతే శైలజ మృతి పట్లనైతే మంత్రి మంత్రి ఉండి ఖచ్చితంగా ఏదైతే హాస్టల్ సంబంధించిన విషయం కాదు, బయట జంక్ ఫుడ్ తినడం వల్లనే చనిపోయిందని అయితే ఆమె వ్యాఖ్యానించింది. దాని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పుడు రాష్ట్రంలో మన మహిళా కమిషన్ ఒక చిన్న ఇన్సిడెంట్ తోటే రియాక్ట్ అయ్యి పెద్ద ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్లస్ ఆమె ప్రైవేట్ హాస్టల్స్కి వెళ్ళి విజిట్ చేసి ఇట్లాంటివి ఏం కాకుండా చూస్తామని చెప్పేసి కలెక్షన్ స్టార్ట్ పెట్టడం జరిగింది. మరి తెలంగాణలో గురుకులాలు కానివ్వండి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఏవైనా కూడా ఇప్పుడు దాకా ఆమె విజిట్ చేసింది లేదు. ప్రజలు ఎవరైతే పిల్లలు ఉన్నారో అసలు ఫుడ్ క్వాలిటీ లేదు, మాకు చాలా ఘోరంగా ఫుడ్ కానీ హాస్టల్లో ఉన్న టీచర్స్ కానీ చాలా ఘోరంగా మమ్మల్ని చూస్తున్నారని చెప్పి రోడ్ల మీదకి స్వయంగా వాళ్ళే వచ్చి పిల్లలు ధర్నా, చిన్న చిన్న పిల్లలు వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. అది అది కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిందని అంటే వారికి దానంత మూర్ఖత్వం ఎవరు లేరు.
రేవంత్ రెడ్డి కూడా అంటున్నాడు, నేను విద్యాశాఖ ఫుల్ టైం మినిస్టర్ని, కావాలనే బీఆర్ఎస్ పార్టీ మా మీద పగబట్టి విద్యార్థులను రాజకీయంగా వాడుకుంటుంటని ఆయన చెప్తున్నాడు.
అంత చిల్లర రాజకీయం బీఆర్ఎస్ పార్టీకి చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు వాళ్ళు పడుతున్న బాధలు అంటే చెప్పడానికి, అంటే మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి అది బీఆర్ఎస్ పార్టీకి అంటగడుతున్నారు. మేము సైలెంట్ ఉంటుంటే ప్రజలే కదా తిరగబడేది. ఇప్పుడు ఎక్కడ పోయినా కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని అంటే అక్కడే వాళ్ళ అర్థమవుతుంది రాజకీయం బీఆర్ఎస్ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దీన్ని వాళ్ళు సమాధానం చెప్పలేక బీఆర్ఎస్ పార్టీకి అంటగట్టి ఇది రాజకీయం అని చెప్పేసి చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ క్లియర్గా వాళ్ళ క్లియర్ పిక్చర్ అర్థమైంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం మేము సైలెంట్గా ఉంటాం, డెఫినెట్గా వాళ్ళని ఎదుర్కొంటాం. ఈరోజు మేము స్వయంగా ఇప్పుడు చెప్తున్నాం, మా డివిజన్లో చెక్స్ పంపిణీ కార్యక్రమం అయింది. ప్రజలు వచ్చి స్వయంగా మమ్మల్ని అడుగుతున్నారు, తులం బంగారం ఇస్తా అన్నావు కదా అంటే మేము డివిజన్ మేము అక్కడ రిప్రజెంటేటివ్స్ కాబట్టి మమ్మల్ని వచ్చి అడుగుతారు. అయితే తులం బంగారం ఇస్తా అన్నారు ఒక చెక్కుతోటి, ఏడాది అవుతుంది ఎక్కడ అని చెప్పేసి అని అంటున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి మా ప్రభుత్వం తరఫున ఇస్తున్నాం చెక్కు అని అంటే మేము అదే చెప్పినాం, మీ కాంగ్రెస్ నాయకులు ఒకవేళ చెక్కు మీ చేతుల మీద ఇవ్వాలంటే తులం బంగారంతో పాటు ఇవ్వండి, అవి మీరిచ్చే కాదు, గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ అయిన చెక్కులు ఇప్పుడు మీరు పంపిణీ చేస్తున్నారు. ఇన్ కేస్ మీరే ఇవ్వాలనుకుంటే దానితో పాటు తులం బంగారం ఇవ్వాలి కదా, అది లేకుండా మీ ఖాతాలో మీదని ఎట్లా చెప్ప చెప్తారని చెప్పి మేము ప్రశ్నించడం జరిగింది.
ప్రజలు కూడా మా ఏదైతే ఆరు గ్యారెంటీల పట్ల సహనంగా ఉన్నారు, ఓపికతో ఉన్నారు, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారని ప్రభుత్వం చెప్తుంది. కావాలనే బీఆర్ఎస్ పార్టీ పగబట్టి కావచ్చు, వాళ్ళ మీద విషయం ప్రచారం చేసి ఒక లేని హైప్ క్రియేట్ చేస్తుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకటి ఒక విషయం అండి, మొన్న రీసెంట్గా ఒక మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మేము వచ్చి ఏడాది కాలే, మేము పరిపాలించింది సేవ కేవలం నాలుగు నెలలు, ఆ మధ్యలో అంతా ఎలక్షన్లు పోయినాయి అని చెప్పి ఆయన చెప్పిండు. మరి అట్లా చెప్తే ఎందుకు ఈయన వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు? చేసుకోవద్దు కదా, నాలుగు నాలుగు నెలల పరిపాలన మాత్రమే కదా నువ్వు చేసింది. మరి మేము చదువుకోలే, ఇంకా మా సీట్లలో కూర్చోలేము, మాకు ఇంకేమీ ఇది కాలేదు, రాష్ట్రం అంతా అప్పులైనాయి అది అని అంటే, అంత అప్పులైనప్పుడు మళ్ళీ నువ్వు అసెంబ్లీలో లేవు. మరి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు అక్కడ ఉన్నారు. మరి రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎంత ఆదాయం ఉన్నాయో ఆయనకి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఐడియా లేదా? అంత అంత ఐడియా లేకుండా మీరు హామీలు ప్రకటిస్తారా? ప్రకటించి మళ్ళీ ప్రజలు కూడా అడగలే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మాకు తొందరగా రాగానే చేయండి అని కూడా అడగలే. కానీ ఏడికి పోతే ఆడ వంద రోజుల్లో చేస్తా అన్న మునగాడు ఎవరు? రేవంత్ రెడ్డి గారే కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏం చెప్తున్నాడు, నాలుగు నెలలు అయింది మేము చదువుకోవాలా, రాష్ట్రం అంతా అప్పుల పాలైందని అంటే, అప్పులు అయినప్పుడు మళ్ళీ నీకు లక్ష కోట్ల ఇదేంది మూసీ రివర్ ఫ్రంట్ చేయడానికి ఎట్లా వస్తుంది? అది కాకుండా ఫార్మాసిటీకి అవన్నీ ఎట్లా వస్తున్నాయి? మరి డబ్బులు లేనప్పుడు అవసరమైన పనులు ఏవైతే ప్రజలకి నువ్వు ప్రామిస్ చేసి వెల్ఫేర్ అంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తానో దాని మీద ఫోకస్ చేయి. డబ్బులు వచ్చినప్పుడు నువ్వు మిగతా డెవలప్మెంట్ అంతా చేయొచ్చు కదా. ఇప్పుడు మేము వాళ్ళు ఏడాది అవుతుంది అంటున్నారు, ఈ ఏడాది నుంచి మా కార్పొరేటర్లకు ఒక్క ఒక్క నిధులు కూడా కేటాయించలేదు. ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, ఎలక్షన్లు అయిపోయినాక పనులు చేస్తా అన్నారు కదా అమ్మ, ఏమైనాయి, మాకు శాంక్షన్లు అయినాయి అని చెప్పిన రోడ్లని ఇవన్నీ ఏమైనాయి అని ప్రజలందరూ అడుగుతున్నారు. సో ఇవంతటా తెలంగాణ అంతటా కూడా ఇదే నడుస్తుంది. అభివృద్ధిని గాలి కొదిలేసి, ప్రజల సమస్యలను గాలి కొదిలేసి, కేవలం ఇందాక కేటీఆర్ గారు అన్నట్టు వాళ్ళ అన్న తమ్ముళ్ళ కోసం, వాళ్ళ అల్లుళ్ళ కోసం, అదానీ కోసం, మొన్న ఆ అదానీ ఇష్యూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ బాగా ఫోకస్ చేస్తే ఇప్పుడు యూటర్న్ చేసుకొని మేము వంద కోట్లు క్యాన్సిల్ చేసుకున్నాం, అది ఇవ్వట్లేదు అది అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏమంటారు ఎదగడానికి చేస్తున్నారు తప్ప ప్రజలని బాగుపడడానికి మాత్రం చేయట్లేదు.
లగచర్లకు సంబంధించి గతంలో ఫార్మాసిటీ అన్నారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గట్టిగా టైట్ చేయడంతో ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రియల్ కారిడార్ అంటే అక్కడ పెట్టే పరిస్థితులు ఉన్నాయని మళ్ళీ చెప్తున్నారు.
మరి ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మాట, ఈ స్టేట్మెంట్ ఆయన కాన్స్టిట్యున్సీకి పోయి ప్రజల ముందు చెప్తే బాగుంటుండే. ఇప్పుడు ప్రజలు వాళ్ళ అన్యాయంగా వాళ్ళకి ఇష్టం లేకుండా భూములు గుంజుకుంటున్నాడు, వాళ్ళకి ఎటువంటి కంపెన్సేషన్ ఇస్తలేరు కాబట్టి వాళ్ళు తిరగబడినారు. వాళ్ళ వాళ్ళ బాధలో కూడా కరెక్టే, కానీ అట్లా చేయకపోవడం, అది అధికారుల మీద దాడి చేయడం కరెక్ట్ కాదు. కానీ వాళ్ళ ఆవేదన అట్లుంది. వాళ్ళ కోట్లలో భూమిని వాళ్ళు అంటే బెదిరించి భయపెట్టి తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కోపంతోనే అట్లా తిరగబడినరు. అదంతటని కూడా మేము సెంట్రల్ లెవెల్కి, నేషనల్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి తీసుకో కమిషనర్ దగ్గరికి తీసుకుపోయినాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్రతి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏంది. ఒకవేళ అది బీఆర్ఎస్ పార్టీయే జరుగుంటే వాళ్ళు కూడా క్లియర్గా చెప్తుండే ఇది వాళ్ళు రైతులు చేసింది కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిండ్రు అని చెప్తుండే. రైతులు పోయి అక్కడ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది, దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి భయపెట్టించి అక్కడ భూములు లాక్కోవాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి. సో ఇప్పుడు ఇంత ప్రెషర్ పెడుతుంటే ఆయన అది కూడా సెక్రటరీలో కూర్చొని ఒక చిన్న పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన, అది ఫార్మాసిటీ కాదు, మేము వేరే వాటికి యూజ్ చేయడానికి ల్యాండ్ తీసుకుంటున్నామని. ఏదై ఏ దేనికి ఏది చేసినా కూడా ప్రజల అంగీకారంతో ప్రజలను ఒప్పించి వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చి చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా అన్యాయంగా ప్రజలని ఎవరు ప్రశ్నించినా ఎవరు అడిగినా కూడా వాళ్ళ రేవంత్ రెడ్డి గారి తమ్ముడు తిరుపతి రెడ్డి గారు దౌర్జన్యం చేయడం ఇదంతటా కూడా ప్రజలే స్వయంగా చెప్తున్నారు. మాకు చాలా I mean ఇబ్బంది అవుతుంది, చాలా ఘోరంగా మమ్మల్ని మా పైన ఆడ ఆడ ఆడబిడ్డలందరూ కూడా రాత్రులు కరెంటు బంద్ చేసి మమ్మల్ని వచ్చి ఇష్టం వచ్చినట్టు తాకి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రని. సో ఇంత జరుగుతున్నా కూడా ఒక్క రోజు కూడా ఇప్పుడు దాకా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీ, సొంత కాన్స్టిట్యున్సీలో జరిగితే కేవలం అధికారుల మీద జరిగిన దాడి గురించి మాట్లాడింది తప్ప ఎవరైతే ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నో వాళ్ళ గురించి ఇప్పుడు దాకా నా మాట్లాడిన ఇదే లేదు. మరి వాళ్ళే స్వయంగా ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ పార్టీ చేసిందనంటే గెలిచింది నువ్వు అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయ అక్కడ ప్రజలందరూ చెప్తున్నారు మేము ఓటేస్తే గెలిచిండు ఆయన, అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉండొచ్చు, రైతులందరూ వాళ్ళకి నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు, అట్లా అని చెప్పేసి కేవలం బీఆర్ఎస్ పార్టీనే ఫోకస్ చేసి కాంగ్రెస్ వాళ్ళని వదిలేస్తానంటే ఎంతవరకు కరెక్ట్? సో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు సెలబ్రేషన్స్ చేస్తారో దాన్ని అడ్డుకోవడానికి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు.
అంటే త్వరలో రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా దగ్గరలో ఉన్నాయి, దాని మీద ఏమైనా ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఉంటాయి?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు దాకా ఏడాది నుంచి ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం కూడా చేపట్టలేదు. ఏ ఏ డెవలప్మెంట్ అయినా జరుగుతుంది అని అంటే అది ఎలక్షన్స్కి ముందు మేము శాంక్షన్ చేసి ఇనాగ్రేషన్లు చేసి ఆగిపోయిన వర్క్స్ మాత్రమే ఇప్పుడు జరుగుతున్నాయి. సో తెల్ హైదరాబాద్ ప్రాంతంలో జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి ఇక్కడ ఒక్కటి సీటు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకా పూర్తి స్థాయిగా తెలుసు. ఇంకా మీకు మూసీ కూడా, మూసీ ఎజెండా అనేది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో లేదు, కానీ వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన హామీల గురించి అంతా మర్చిపోయి కేవలం మూసీ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి మూసీ కాన్సెప్ట్ మంచిదే, కానీ దా అది కూడా ప్రజల అంగీకారంతో చేయాలి. గత ప్రభుత్వంలో కూడా ఈ కార్యక్రమం మేమే చేపట్టడం జరిగింది. అక్కడ ఎంతమంది ఉన్నారు ఏంటిది అనేది ఒక ఒక క్లియర్ పిక్చర్తో మేము ముందుకెళ్ళాం. వాళ్ళ కంపెన్సేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. కానీ వీళ్ళు అట్లా కాదు, డైరెక్ట్గా హైడ్రా అధికారులను అడ్డం పెట్టుకొని ప్రజలకి ప్రజల మీద దాడి చేస్తూ వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని మాట్లాడనీయకుండా ఎక్కడ కూడా వాళ్ళని బయటికి రానియకుండా చేసే ప్రయత్నం చేస్తారు.
అంటే ప్రతిపక్షాల సూచనలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ ప్రతిపక్షాలే మా దగ్గరకు వచ్చి చెప్పడానికి సిద్ధంగా లేదని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించి దాని మీద మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు?
కాబట్టి అసెంబ్లీలో చాలా టైం హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన టైం ఇవ్వాలి కదా, ఆయనకే ఆయన నియోజకవర్గ ప్రజలకి టైం ఇవ్వడానికి చేత కాదు కానీ మాకు టైం ఇస్తాడంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన డివిజ ఆయన కాన్స్టిట్యున్సీలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, న్యూస్లలో వస్తుంది, ప్రజలు I mean అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా నడుస్తుంది. ఊ అంటే ఏ మీటింగ్లలో పోయినా కూడా కేసీఆర్ గారి పేరు తలవందే ఆయనకి ఆ మీటింగ్ గడవదు. ప్లస్ ఆయనని ఆయన అసలు ఆయన మాటనే లేకుండా చేస్తానని కనిపించకుండా చేస్తానని, కానీ మాకంటే ఎక్కువ తలుచుకునేది ఆయనని. నిద్రలో కూడా మేల్కొని ఉన్నా కూడా ఆయన ఆయన మాత్రమే కనిపిస్తున్నాడు ఆయనకి. సో అట్లా కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపే ఇది లేదు, ఆయనతో కాదు, చేత కాదు ఆయన పేరు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చెప్పాలి, నువ్వు ఏదైనా మంచి చేసినావు అంటే ఇది చేసినా అని చెప్పాలి. అది చెప్ప అది చెప్పలేక కేసీఆర్ గారి పేరు తీసి తిట్టడము, డైవర్ట్ చేయడము, ఒక స్కూల్ ప్రోగ్రామ్కి వెళ్ళి I mean పిల్లలకి మంచి మోటివేషనల్ స్పీచ్ ఇవ్వాలి, కానీ అక్కడ పోయి ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వచ్చి అంత మాట్లాడితే పిల్లలు ఏం నేర్చుకుంటారు? సో అట్లాంటి సిచ్యువేషన్ ఉంది. అండ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇంత వరస్ట్ సీఎంని, ఇంత చెత్త పనికిరాని సీఎంని మేము ఎన్నుకున్నాం అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. రానున్న I mean local body elections కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఇంకే ఎలక్షన్లు ఉన్నా కూడా తిరగబడి వాళ్ళని తన్ని ఎలగొట్టి మళ్ళీ వాళ్ళకి నచ్చిన పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.